నా వీడియోలో మొదటగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈ బుట్టలు ఎలా తయారు చేస్తారు అనేదే ఈ వీడియో. ఇదేంటి పాకల్లాగా ఉన్నాయి, చిన్న చిన్న గుడిసెల్లాగా ఉన్నాయి అనుకుంటున్నారా? కాదు ఫ్రెండ్స్, ఇవి వరి ధాన్యం దాచుకునే ఒక బుట్ట అంటారు ఇది. ఇదిగో ఇలాగా మా ఇంట్లో ఉన్న బుట్ట ఇది. నేనైతే ధాన్యం అందులో దాచాను, అవి చూపిద్దామనేసి మీకు ఈ వీడియో ఇందులో చూపిస్తున్నాను చూడండి. చేస్తారు అనేది ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది స్టార్టింగ్ స్టేజీ. ఇలాగా ముందుగా అవి మొత్తం ఎదురు బద్దలు చీరేసుకొని ఇలాగా ఈ ఎదురు బద్దల్ని అల్లుతారు. అల్లిన తర్వాత చూడండి ఇలాగా నాలుగు సైడ్లు గోతులు తీస్తారు. తీసి ఆ గోతులకి పొడవైన కర్రలు పాతుతారన్నమాట. పాతిన తర్వాత చూడండి ఇలాగా ఆ కర్రలకి నాలుగు వైపులు నాలుగు కర్రలు కట్టి వాటిని పైకి లేపి నాలుగు కర్రలు కట్టి ఆ కర్రల మధ్యలో నుండి ఆ బద్దలు ఏ అయితే శుభ్రం చేసి ఆ బద్దల్ని అల్లుతారు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే పూర్తి చూడండి. మీకు ఈ ధాన్యం అనే వడ్లు అనే ఈ బుట్టని ఎలా తయారు చేసుకుంటారో పూర్తిగా ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా జాగ్రత్తగా అల్లాలి, లేకుంటే మనం అది వేస్తున్నారు కదా బద్ద ఏమాత్రం కసి అంటారు దాన్ని. కసి తప్పినట్లయితే మళ్ళీ బద్దని తీయాలి. ఆ ఒక బద్ద పేడు ఉంది కదా, ఈ మధ్యలో రెండు పేర్లు, ఆ రెండు పేర్లు మయానం ఇంకో పేడు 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 అన్నారు, బద్ద అంటారు, ఎదురు బద్ద అని. చూడండి, ఆ బద్దని అలా కొట్టుకుంటూ టైట్ చేసి బుట్టని తయారు చేయాలి. ఒకరి వల్ల ఏ పని కాదు ఇది, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. దీనికి కొద్దిగా అనుభవం ఉండాలి. అనుభవం ఉన్నట్లయితేనే ఈ బుట్టని అల్లడానికి అవకాశం ఉంటుంది. అనుభవం లేకపోతే ఆ బుట్ట ఆకారం మారిపోతుంది. చూడండి, ఒక ఆయన ఎదురుని బద్దలా చేసుకొని ఆ ఎదురు చాప్ చేసి ఆయనకు అందిస్తూ ఉంటాడు అన్నమాట. ఇలా అందిస్తూ ఉంటే ఒక ఆయన లో నుండి ఒక ఆయన బయట నుండి ఆ బద్దని అల్లుతూ ఉంటాడు. అది సరిగ్గా ఉందా లేదా అనేది లోపల ఉన్న ఆయన చూసుకుంటాడు. చూసుకుంటూ అది దాన్ని నీట్గా టైట్గా చేస్తూ ఉంటాడు. చూడండి, బద్ద ఒక బద్ద తర్వాత ఒక బద్దని ఎలా అల్లుకుంటూ ఉంటాడు. చాలా జాగ్రత్తగా అల్లాలి.
ఆయన చూస్తున్నాడు బద్ద తప్పోయిందేమో అనేసి, మళ్ళీ బద్ద తప్పోయింది అనేసి తీసాడు చూడండి. తీసి మళ్ళీ ఆ బద్ద సరి చేస్తాడు అనమాట. సరే కసి తప్పింది అనేసి ఆ బద్దని వేరు చేసి లైన్లో పెట్టాడు. ఓకే సరే చూడండి, లైన్లో పెట్టి అలా చేశాడు. అలా నీట్గా అల్లుకోవాలి ఫ్రెండ్స్. ఇది మ్యాక్సిమం వీళ్ళు ఇప్పుడు అల్లున ఈ బుట్ట అయితే 15 కాటాల వరకు పడుద్ది. 15 కాటాలు అంటే 15 బస్తాలు అంటే మనకు సంచులు ఉన్నాయి కదా, 15 సంచుల్లో ధాన్యం పడుతుంది అనమాట. అది అందులో వేసిన ధాన్యం ఎప్పటికీ అలా ఉంటాయి. పైన తాటి మట్టలతో గూడి కడతారు కదా, ఆ గూడి వల్ల వాటర్ దానిలోకి వెళ్ళదు. నీట్గా ధాన్యం అయితే శుభ్రంగా ఉంటాయి. నీరు ఎన్ని సంవత్సరాలైనా ధాన్యం వల్ల పాడవకుండా ఉంటాయి. చాలా జాగ్రత్తగా వాడుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగా అల్లుకుంటూ ఉంటారు. మా ఏజెన్సీలోనైతే ఇలాగే ప్రతి ఒక్క ఇంటిలోని వరి బుట్ట ఉంటుంది. వరి ధాన్యం వేసుకునే బుట్ట ఇలాగే తయారు చేసుకొని ఉంచుకుంటారనమాట. ఎందుకంటే ఎలాంటి తుఫాన్ వచ్చినా సరే ఇందులో ఉన్న ధాన్యం పాడవు. చూడండి ఫ్రెండ్స్, ఎదురు కర్రలు తెచ్చుకున్నారు. మొత్తం ఇవన్నీ ఎదురు కర్రలు అనమాట. నీట్గా అవి ఏ కర్ర పడితే ఆ కర్ర వాడడానికి అవ్వదు. దానికి మంచి కర్ర ఎంచుకొని నరుక్కొని తెచ్చుకుంటారనమాట. ఇవి బద్దలైతే చూడండి చాలా నీట్గా గీసేశారు, నున్నంగా గీసేశారు చూడండి, పీస్ కూడా లేదు. అలా నీట్గా ఉండాలి, ఎందుకంటే చేయిలు తెగిపోతాయి కదా, అందుకే నీట్గా గీసేస్తారు. ఇవన్నీ చాలా ఒక 20 కర్రల వరకు తీసుకొని వస్తారు అనమాట. ఒక 20 కర్రలు, 25 ఎదురు కర్రలు పట్టచ్చు ఒక బుట్టకి. పట్టడం అంటే ఇప్పుడు మనం మ్యాక్సిమం ఒక 10 కాటాలు అంటే 10 కాటాలు దానికి ఇన్ని ఎదుళ్ళు అనేసి ఒక 20 కాటాలకి ఇన్ని ఎదుళ్ళు అని ఒక లెక్క ఉంటుంది వాళ్ళకి. చూడండి, ఎందుకంటే జారకుండా కడుతున్నారు నీట్గా. ఇలా కట్టకపోతే మళ్ళీ కొద్దిగా ఇంకా క్రాస్గా అయిపోయి బుట్ట వంపుగా అయిపోయే ప్రమాదం ఉంది. ఆ ఎదుళ్ళు బద్దలు చూసారా, సైడ్ అయిపోతున్నాయి. సైడ్ అవ్వకూడదు, సైడ్ అవ్వకుండా నీట్గా కట్టాలి. అలా కట్టడం వల్ల బుట్ట చాలా నీట్గా వస్తుంది, వెడల్పుగా అవ్వకుండా కడుతూ ఉంటారు అన్నమాట. చూడండి, ఆ బద్ద టైట్గా చేస్తున్నాడు. ఇది టైట్గా ఉండాలి, మళ్ళీ సైడ్ అయిపోతే మళ్ళీ కష్టం కదా. ఆ బద్దకి ఆ బద్దకి గ్యాప్, అన్ని బద్దలకి మధ్యలో గ్యాప్ కరెక్ట్గా ఉండాలి. ఒక బద్దకి గ్యాప్ ఎక్కువ ఉండకూడదు, ఒక బద్దకి తక్కువ ఉండకూడదు. ఎందుకంటే బుట్ట అనేది దాని అందం పోతుంది, అలాగే బుట్ట కూడా ఖాళీ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అది అటు సైడ్ ఇటు సైడ్ లాగేస్తుంది అనేసి అక్కడ తాడు కడుతున్నారు.
అవి సమానంగా ఉండాలా, మళ్ళీ ఇటు జారిపోతే అది మన తాడు పెద్ద తాడు ఎత్తుకోవాలి, వెడల్పు అయిపోద్ది కదా. ఇది పెద్ద బుట్ట వచ్చినట్టున్నా కదా.
వీడియో లెంత్ కదా, నేను కొంచెం కొంచెం బిట్లు తీశాను. చూడండి వీడియో ఇది ఎండింగ్ అంటే స్టార్టింగ్ స్టేజ్, తర్వాత బుట్ట అయిపోయింది చూపిస్తాను. ఈ చూడండి ఫ్రెండ్స్, బుట్ట అయితే అలా అలా అల్లడం వల్ల ఇలా తయారైంది. లాస్ట్ స్టేజీ లోపల కొర్రులు ఉంటాయి. నేను నాలుగు పక్కల ఫస్ట్లో దిగ్గుడేశారు కదా కదలకుండా, ఆ కొర్రులు ఇప్పుడు తీస్తారనమాట. ఇగో తీయాలి, ఇలా తీసి మొత్తం నాలుగు వైపులు మొత్తం నీట్గా కదలకుండా కొర్రులు వేసారు. చూడాలి, ఆ కొర్రులు తీసేయాలి. తీసేసి ఆ తర్వాత మళ్ళీ ఆ గ్యాప్ని కవర్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, కొర్రులు అయితే ఎలా ఉన్నాయో అవి కూడా మన కర్రతోటే కొర్రులు తయారు చేసి పెడతారు. చూడండి, వన్ సైడు పొడవుగా ఉండే, వన్ సైడ్ కుర్చా ఉండే. అది ఫ్రెండ్స్, ఇది బుట్ట. బుట్ట అంటే ఇలా దీనికి అయిపోయిందని అనుకోవద్దు, ఇంకా దీనికి మట్టి మెత్తాలి. బయట మట్టి మెత్తాలి, లోపల మట్టి మెత్తాలి. ముందుగా లోన మట్టి మెత్తుతారు అనమాట. ముందు లోన వైపు మట్టి మెత్తి ఆ తర్వాత బయట వైపు మట్టి మెత్తుతారు. మట్టి మెత్తిన తర్వాత మళ్ళీ పేడతో అలుకుతారు. పేడతో అలికి నీట్గా తయారు చేసి అప్పుడు ఫ్రెండ్స్ బుట్ట తయారైపోయింది కదా. దీంట్లో ధాన్యం వేసుకోవడానికి అన్ని రకాలుగా చేసిన తర్వాత ధాన్యం వేసుకుంటారు. చూడండి,
ఫ్రెండ్స్ చూడండి, ఈ 15 బస్తాల వరకు పడుతుంది. ఇందులోని మళ్ళీ మట్టి మెత్తుకొని పెట్టుకొని ఆ తర్వాత ఇందులో ధాన్యం వేసుకుంటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్,
సరేనా ఫ్రెండ్స్,
బద్దలు పెట్టేసి కప్పారు.
బుట్ట అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ సైడు ఒకటి ఖాళీ ఉంది కదా, ఈ ఖాళీ ఉన్న దగ్గర మళ్ళీ బద్దలు తయారు చేసుకోవాలి. చూడండి, ఈ ఖాళీలు ఉన్నాయి కదా, ఈ ఖాళీల దగ్గర బద్దలు అయితే
హాయ్ ఫ్రెండ్స్, మన వీడియోలు చూసినట్లయితే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మన ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా ఇలాంటి బుట్టలను ధాన్యం గట్రా వేసుకుంటారు, బాగుంటాయి. ఈ దగ్గరికి ఒక 10 సంవత్సరాల వరకు ఈ బుట్ట ఉపయోగపడుతుంది. అందులో మ్యాక్సిమం ఒక 20 బస్తాల వరకు ధాన్యం వేసుకోవచ్చు.
చూడండి, ఈ మట్టు కూడా మీ బ్యాక్ సైడ్ కర్రలు కొట్టడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే మీరు ఇలాంటి ఏజెన్సీ ఏరియాలోని ఎప్పుడైనా వస్తే ఇలాంటి బుట్టలు కూడా ధాన్యం రుక్కునేది కూడా మీరు చూసుకోవచ్చు, బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ బ్యాక్ సైడు ముక్కలు చిన్న చిన్నగా ముక్కలు నరికి ఆ బ్యాక్ సైడు ఖాళీ ఉంది కదా, దాన్ని పొడవుగా సరిపడ్డ ముక్కలు నరికి అవి బ్యాక్ సైడ్ పెట్టడం జరుగుద్ది అనమాట. మొత్తం బ్యాక్ సైడ్ పెట్టిన తర్వాత ఇగో మొత్తం రెడీ అయిపోయింది బుట్ట. లోన అయితే అలికేశారు మొత్తం, ఇంకా బయట పక్కే అలకాలి. లోన అయితే అలికేశారు, బయట పక్క అలిగితే అయిపోయినట్టే. దీనిలో ధాన్యం వేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా కొద్దిగా మోటివేషన్గా ఉంటుంది. Okay, thank you. మా ఏజెన్సీ వీడియోలు ఇంకా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you.